నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
నమస్కారం, నా పేరు రోహిత. ఇ- ఇవాళ అతిథి బిర్యానీ హౌస్ ఆ, July twenty first Monday నాన్న ఇవాళ ఓపెనింగ్ అయ్యింది. మాకు ఇంకా టూ బ్రాంచెస్ ఉన్నాయండి, సచివాలయ నగర్లో అండ్ బిఎన్ రెడ్డిలో ఇంకొక బ్రాంచ్ ఉంది. ఆ, ఆ, ఇ-
బిర్యానీ చెప్పండి, ఐటమ్ చెప్పండి.
ఇక్కడ బిర్యానీ చాలా ఫేమస్, మటన్ బిర్యానీ ఇంకా చాలా ఫేమస్. ఇక్కడ చైనీస్, రోటీ కర్రీస్ అన్ని అవైలబుల్ ఉంటాయి. Do visit our Athithi Biryani House.
ఇంకా సర్వీసెస్ ఎలా ఉన్నాయి మేడం? ఆన్లైన్ సర్వీసెస్ కానీ క్యాటరింగ్
స్విగ్గీ స్విగ్గీ జొమాటోలో కూడా అవైలబుల్ ఉంది.
జొమాటో, స్విగ్గీలో
అవుట్ సైడ్ క్యాటరింగ్ ఏమైనా తీసుకుంటారా? క్యాటరింగ్ సర్వీస్
క్యాటరింగ్స్ క్యాటరింగ్స్ కూడా అవైలబుల్ ఉంది.
Bulk orders.
Bulk orders కూడా క్యాటరింగ్ చేస్తాం.
బల్క్ ఆర్డర్స్ కూడా చేస్తాము. హండీస్, ఏమన్నా ఫంక్షన్స్ ఉన్న హండీస్ కూడా అవైలబుల్ ఉంటాయి.
అంటే మీరు ఎంత డిస్టెన్స్లో చేస్తున్నారు సార్?
టెన్స్లో చేస్తామండి.
ఆ, నమస్తే అండి. హ- అతిథి బిర్యానీ హౌస్ వన్ చింతలకుంటలో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం. ఇది మా థర్డ్ బ్రాంచ్ అండి. ఇంతకుముందు మాకు వన్ సచివాలయ నగర్లో, బిఎన్ రెడ్డిలో టూ బ్రాంచెస్ ఉన్నాయి. ఇది మా థర్డ్ బ్రాంచ్. ఇందులో మీకు అన్ని బిర్యానీస్ అవైలబుల్, అంటే chicken, mutton, fish, prawns, egg, అన్ని బిర్యానీస్ అవైలబుల్ ఉంటాయి. అండ్ మేము బల్క్ ఆర్డర్స్ కూడా క్యాటరింగ్ చేస్తాం. మీకు ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా ఆ ఆర్డర్స్ తీసుకుంటాం. మా సచివాలయ నగర్లో ఆ, మా మెయిన్ మెయిన్ బ్రాంచ్ ఉంది. అక్కడ నుంచి అన్ని ఆర్డర్స్ మేము క్యాటరింగ్ చేస్తాం. అండ్ మేము స్విగ్గీ, జొమాటోలో కూడా అవైలబుల్ ఉన్నాం. ఆల్ త్రూఅవుట్ ఎల్బీ నగర్, నాగోల్, సరూర్ నగర్, కొత్తపేట, అన్ని అన్ని ఏరియాస్కి కవర్ అవుతుంది. అండ్ ఇటు సైడ్ హయత్ నగర్ కూడా కవర్ అవుతుంది మా ఏరియా. సో మన స్విగ్గీ నుంచి, స్విగ్గీ, జొమాటో నుంచి ఆర్డర్ చేసుకుంటే కనుక మీరు ఆ ఏరియాస్లో ఉన్న వాళ్ళు పక్కా ఆర్డర్ చేసుకోవాలి.
డిస్టెన్స్ ఎంత కవరేజ్ చేస్తున్నారు సార్?
మనది సెవెన్ టు టెన్ కిలోమీటర్స్ పక్కా కవర్ అవుతుందండి. ఆ,
అంటే ఓపెనింగ్ ఆఫర్స్ ఏమైనా పెడుతున్నారా సార్?
ఏంటంటే ఓపెనింగ్ ఆఫర్స్ ఉన్నాయండి. అంటే స్వీట్ ఇప్పుడు క్యాటరింగ్ చేస్తున్నాం. ఎక్స్ట్రా స్వీట్ వస్తుంది, ప్రతి ఆర్డర్ పైన స్వీట్ వస్తుంది. ఆ, మధ్యాహ్నం ట్వెల్వ్కి స్టార్ట్ అవుతుందండి, నైట్ లెవెన్ దాకా రన్ అవుతుంది.
Repeat again address.
ఏంటంటే
Address.
Sir, address చెప్పి కస్టమర్స్.
అడ్రస్ ఇది చింతలకుంట అండి. చింతలకుంట బిసైడ్ విజయ్ సేల్స్ పక్కన ఉందన్నమాట.